ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఎర్రమిల్లిపాడు గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఒక పాట పాడుకుని దేవుని మహిమపరచుకుందాం. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు దేవుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు యేసుని ప్రేమ. ఆశించనే ఆశించదు, అలుకనే ఎరుగదు. ఆశించనే ఆశించదు, అలుకనే ఎరుగదు. వింతైన ప్రేమ,
వింతైన స్నేహం,
ఎంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ యేసుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు యేసుని ప్రేమ. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ఉంటాడు. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ప్రేమిస్తాడు. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ఉంటాడు. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ప్రేమిస్తాడు. వింత అయిన ప్రేమ, వింత అయిన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ యేసుని ప్రేమ. వింత అయిన ప్రేమ, వింత అయిన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు యేసుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు యేసుని ప్రేమ.
క్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ గ్రామానికి రావటానికి, యేసును గూర్చినటువంటి వార్త చెప్పడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు పంచుకుని చుండగా వినుచున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాము. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతగా ప్రేమించెను అయ్యా అంటే కనుక, ఈ లోకపు మనుషుల ప్రేమ, ఈ లోకపు మనుషుల యొక్క స్నేహము అంతా చెదిరిపోయినా కానీ, ప్రేమ సన్నగిలినా, లేకపోతే ప్రేమలో దూరము ఉన్నా, ప్రేమలో కొలతలు ఉన్నా, క్రీస్తు ప్రేమ మాత్రము కొలతలు లేనటువంటి ప్రేమ అండి. ఆయన ఎంతగా ప్రేమించాడు అంటే కనుక, తన ప్రియ కుమారుడిని ఈ లోకములోనికి మానవుడిలో ఒక మానవుడిగా పంపించటానికి సహితము ఇష్టపడినటువంటి ప్రేమ ఆయనను ప్రేమించి ఉన్నాడు.
ఆ ప్రేమ ఎంత గొప్పదయ్యా అంటే కనుక నరుడు నశించిపోకూడదని, దేవునితో సహవాసము ఉన్నటువంటి ఆ నరుడు ఆ సహవాసము కోల్పోకూడదని, సహవాసానికి అనుగుణముగా నడుచుకోవాలని, తనతో స్నేహము చేయాలని దేవుడు ఉద్దేశించి ఆయనను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అయ్యా అంటే కనుక ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా పాపముల చేత అపరాధముల చేత నశించిపోతున్నాడని, ఆ నశించిపోతున్నటువంటి మానవుడు రక్షింపబడాలని, చీకటిలో ఉన్నటువంటి ప్రజలు వెలుగులోనికి నడిపించబడాలని చెప్పి 2024 సంవత్సరాల క్రితము యేసు ప్రభు ఈ లోకంలోనికి వస్తాడని ప్రభువు పుట్టక ముందే 700 సంవత్సరాల క్రితమే ప్రవచనాల ద్వారా, ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడి ఉన్నాడు. అంటే కన్యక గర్భవతి అయి కుమారుడిని కనును, ఆ కుమారుడికి యేసు అని పేరు నువ్వు పెట్టుదు అని చెప్పి కన్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు కన్య గర్భవతి అయ్యి అంటే కనుక పురుషుని ఎరగని దానిగా ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమెను కన్యక అంటారు. ఈనాడు లోకంలో ఉన్నటువంటి ప్రతి మనుషుడు కూడా పురుషుని ప్రమేయముతో జన్మించిన వాడు మాత్రమే. కానీ యేసు ప్రభు పరిశుద్ధాత్మ అనేటువంటి శక్తి ద్వారాగా కన్య మరియ గర్భమును ధరించగా ఆయన ఈ లోకములోనికి ఉద్భవించి ఉన్నాడు. అయితే ఆ కన్య మరియతో ప్రభువుతో మాట్లాడుతుంది కదా, మరియా నువ్వు దేవుని చేత కృప పొందిన దానివైతివి కనుక నువ్వు గర్భము ధరించావు, పుట్టబోయే బిడ్డకు యేసు అను పేరు పెడతావు, ఆయన తన ప్రజల యొక్క పాపముల నుంచి వారిని రక్షిస్తాడు అని మాట్లాడుతూ ఉన్నాడండి. యేసు అనే పేరుకు రక్షకుడు అని అర్థం. ప్రజల యొక్క పాపముల నుంచి రక్షించటానికి యేసు ప్రభు లోకములోనికి వచ్చాడు. లోకములోనికి వచ్చినటువంటి ప్రభువు సర్వమాన పాప పరిహారార్థముగా తన క్రయధనముగా, అంటే ప్రాణము పెట్టడానికి, తన రక్తమును క్రయధనముగా పెట్టడానికి సహితము కూడా ఎక్కడా వెనకాడలేదు. అటువంటి ప్రేమ యేసుని ప్రేమ. మానవుడైతే కనుక నేను నిన్ను ప్రేమిస్తే నాకు ప్రత్యుత్తరం ఏముంటుంది, నాకు ఉపయోగం ఏముంటుంది, నాకు లాభం ఏముంటుంది అని మాట్లాడుతూ ఉంటాడు. ఒకవేళ ఒక వ్యక్తికి ఉపకారము చేయాలంటే ఆ ఉపకారానికి ప్రత్యుపకారము ఏముంటుందా అని నరుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ ఒక వ్యక్తికి సహాయం చేయాలంటే ఆ సహాయం మనకు నాకు ఏమైనా దొరుకుద్దా అని ఆలోచిస్తాడు. కానీ యేసుని ప్రేమ నీ నుంచి ఆశించేది నువ్వు నశించిపోకూడదని, నువ్వు చనిపోకూడదని, నువ్వు చీకటిలోనికి వెళ్ళిపోకూడదని వాక్కైనటువంటి దేవుడు నీలోనికి వెలుగుగా వచ్చి ఉన్నాడు.
ఆ వెలుగుగా వచ్చి ఉన్నటువంటి ప్రభువుని ఒకానొక కాలంలో మేము అదే చీకటిలో ఉన్నవారమే. అటువంటి ప్రభువుని అంగీకరించాం, మా సొంత రక్షకుడుగా మేము స్వీకరించి ఉన్నామండి. వెలుగు ఎప్పుడైతే నీలో ప్రకాశిస్తుందో చీకటి దూరమైపోతుంది. అటువంటి చీకటిలో ఉన్నటువంటి ప్రజలను రక్షించుట కొరకు, పాపములో కొట్టుమిట్టులాడుతున్నటువంటి ప్రజలను రక్షించుటకు యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఏ పాపము లేక పరిశుద్ధుడిగా పవిత్రుడిగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన జీవించినటువంటి జీవితంలో పాపము లేదు, ఆయన మరణములోనూ కూడా పాపము లేదు. సమస్తములోనూ కూడా పరిశుద్ధుడిగా వచ్చినటువంటి క్రీస్తు ఆ పరిశుద్ధమైనటువంటి రక్తమే ప్రతి ఒక్క మానవాళి పాప విమోచన కొరకు వాడబడి ఉన్నది. నీవనుకోవచ్చు, నేను పుణ్యకార్యాలు చేస్తున్నాను, బలులు అర్పిస్తున్నాను, దాన ధర్మాలు చేస్తున్నాను అని ఒకవేళ నువ్వు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది కదా, గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము ఏది కూడా పాపము నుంచి విడిపించలేదు. ఒక పరిశుద్ధుడు రక్తము చిందిస్తే మాత్రమే, ఆ రక్తము మాత్రమే నిన్ను పవిత్రుడిగా చేస్తుంది, పరిశుద్ధుడిగా చేస్తుంది అని చెప్పి వాక్య భాగము తెలియజేస్తూ ఉన్నాయి. ఈ లోకము పుట్టినది మొదలుకొని ఇంతవరకు లోకములో పరిశుద్ధముగా పుట్టిన వారు ఎవరైనా ఉన్నారంటే, పరిశుద్ధులైనటువంటి జనులు ఎవరైనా ఉన్నారు అంటే కనుక అది యేసు ప్రభు మాత్రమేనండి. ఆయన ఒక్కడే పరిశుద్ధుడిగా పుట్టాడు, పవిత్రుడిగా ఉన్నాడు. తన పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని ప్రజలందరి పాపముల కొరకు కూడా బలియాగముగా అర్పించబడి ఉన్నాడండి. ఈ లోకములోనికి ఎందుకు వచ్చాడయ్యా అంటే నీ కొరకు నా కొరకు, మానవులు పుట్టినటువంటి ప్రతి ఒక్క మానవుడు చేసిన దోష అపరాధములను కొరకు బలియాగం అవ్వడానికే ఈ లోకమునికి వచ్చాడు. ఈ లోకంలో ఉన్నటువంటి నరుల యొక్క పాపము దోషములను తుడిచివేయడానికి ఈ లోకములోనికి వచ్చాడు. నీ పాపములను తుడిచివేసేటంత ప్రేమ యేసుని ప్రేమ, నిన్ను విమోచింపగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ప్రేమ యేసుని ప్రేమ. ఆ ప్రేమ నువ్వు పొందుకోవాలంటే ఒకవేళ నేను ఏమైనా ఖర్చు చేయాలా అని నువ్వు అనుకోవచ్చండి. యేసు ప్రభు నీకు ఉచితముగానే ఆ ప్రేమను పంచిపెట్టాడు. నువ్వు ఏమీ కూడా ఒక పైసా కూడా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. నీ హృదయములో దేవునికి స్థానం ఇస్తే, నీ హృదయమును దేవునిని ప్రేమించే విధముగా నువ్వు చేయగలిగితే, నీ హృదయములోనికి ప్రభువుకి స్థానమును అర్పించగలిగితే, ఒకవేళ యేసే క్రీస్తుని గనుక నీవు నీ నోటితో ఒప్పుకొనగలిగితే ఆయన ప్రేమను నువ్వు కూడా పొందుకుంటావు. ఆయన పక్షపాతము లేనివాడండి. ఆయన ఎక్కడా కూడా కులమతాలకు అతీతముగా, ప్రాంతాలకి అతీతముగా, సమస్తమును సమస్త పాలకుల మీద పాలకుడుగా ఉన్నటువంటి ప్రభువు సమస్తమును కూడా పరిపాలిస్తూ ఉన్నాడు. అటువంటి పరిపాలిస్తున్నటువంటి క్రీస్తు నువ్వు నశించిపోకూడదని, నువ్వు అంధకారములోనికి వెళ్ళిపోకూడదని నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడిగా, ప్రియ గ్రామస్తుడిగా ఈ మాటలు వింటున్నటువంటి నీవు ప్రభువు నీ హృదయంలోనికి చేర్చుకుంటావా? చేస్తే ఇదే నీకు ఆహ్వానం. ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాటను అంగీకరించి ఆయన చెంతకు సమీపిస్తావా? ఆయన నీలోనికి చేర్చుకుని ఆయనను ప్రేమను కనుక నువ్వు పొందుకున్నట్లయితే నిత్యరాజ్యానికి వారసుడు వారసురాలు అవుతావు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన ప్రేమగల మా ప్రభా, దయగల మా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నాయన, ఈ ఎర్రమల్లిపాడు గ్రామస్తుల్ని దర్శించండి ప్రభా. నాయన నా తండ్రి, నా ప్రభా, నీ మాటల్లో తెలుసుకునే కృపను హళకు కలగజేయండి ప్రభా. నిన్ను నమ్ముకునే బిడ్డలుగా చేయ ప్రభా. నాయన నా తండ్రి, నీ లేఖనాల ప్రకారంగా ఎదగాలని ప్రతి బిడ్డలో నాయన నా తండ్రి నీ సువార్త అందక నా ప్రభా ఎందరో బిడ్డలు తెలియక నాయన నశింపోతున్నారు ప్రభా. అటువంటి బిడ్డలందరినీ మీరు కాసి కాపాడమని, కృపలో భద్రపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.